అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు ఫిబ్రవరి ఒకటిన రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి వచ్చే అధికారులు ఇవైతే ఇవ్వబోతున్నారండి. ఈ మూడు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మాకు యూట్యూబ్ ఎక్కువ ఈ వీడియోని బూస్ట్ చేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ యూట్యూబ్లో కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఫిబ్రవరి ఒకటో తేదీన వాట్సాప్ గవర్నెన్స్ అనేది తీసుకురావడం జరిగింది. నారా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ అయితే తీసుకొచ్చారు. ఏంటి వాట్సాప్ గవర్నెన్స్ అంటే, మన మొబైల్లో వాట్సాప్ ఉంటుంది కదా, ఆ వాట్సాప్లో ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి మనం మెసేజ్ చేసినట్లయితే మనకి ఏ సర్వీస్ కావాలి అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా, అలాగే ఇంటికి సంబంధించి పన్ను కావాలా, కరెంటు బిల్లు కట్టాలా, సచివాలయానికి వెళ్లకుండానే మనము అన్ని సర్వీసులు నూట అరవై ఒక్క సర్వీసులు మనం ఆ వాట్సాప్లో అయితే పొందొచ్చు అనమాట. ఎలాగనంటే మనకి ఏది కావాలో అక్కడ సర్వీస్ ఎంచుకొని దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఇస్తే అందులో ఉన్న చాట్ బోర్డ్ అన్నీ కూడా తయారు చేసి అధికారులకు పంపించడం జరిగింది. వారు సంతకం చేసిన తర్వాత మరలా కంప్యూటర్లకు ఎక్కించిన తర్వాత అవి మరలా వాట్సాప్లో మనకి రావటం, దాన్ని డౌన్లోడ్ చేసుకుని మనకు ఉపయోగించుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో చాలామందికి ఇప్పుడు పథకాలకి income certificate, caste certificate, negativity certificate ఇవన్నీ అవసరం అవుతున్నాయి కదా. సో ఇవన్నీ కూడా మనం వాట్సాప్ ద్వారా అయితే పొందుకోవచ్చు. అలాగే రెండవది ఏంటంటే మనకి ఈ యొక్క ఇంటికి సంబంధించి నిర్మాణాలు ఏవైతే చేయబోతూ ఉన్నారో పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్ల స్థలం అయితే ఇవ్వబోతున్నారు అనమాట. దీని నిమిత్తమని ఇంటింటికి సర్వే అయితే చేయబోతున్నారు. అసలు ఎవరికి ఇల్లు ఉన్నాయి, ఎవరికి ఇల్లు లేవు, జగన్ గారి టైంలో ఎవరికి ఇల్లు మంజూరు చేశారు, అలాగే జగన్ గారి కంటే ముందు ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో రాజీవ్ గాంధీ కాలంలో వాళ్ళకి ఎవరికైనా ఇల్లులు వచ్చినాయా, అలాంటి వాళ్ళు ఎవరికైనా ఇల్లుకి అప్లై చేసుకుంటున్నారా, ఒకవేళ టీడ్కో ఇల్లులు కానీ లేకపోతే ఏదైనా కారణం చేత ఎవరికైనా ప్రభుత్వం నుంచి నిధులు ఏమైనా వచ్చినా ఇంటి నిర్మాణం కానీ సర్వే చేయడం అయితే జరిగింది. అలాంటి వారికి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వారిని తొలగించి ఎవరికైతే నిజంగా స్థలాలు లేవో వారికి స్థలాలు కేటాయించి ఈ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే జగన్ గారు ఇచ్చిన స్థలాల్లో ఎవరైతే ఇంకా ఇల్లు కట్టుకోలేదో వారందరికీ సర్వే చేసి వారికి కూడా ఇళ్ల నిర్మాణాలకైతే ధనం సహకారం అయితే చేయడం జరిగింది. ఆల్రెడీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ అనేది నడుస్తూ ఉంది. ఈ నెలాఖరుతో ఈ రోజుతో లాస్ట్, మ్యాక్సిమం పొడిగిస్తే పొడిగిస్తారు. సో అది కూడా మనకైతే అధికారులు అయితే దాన్ని సర్వే అయితే చేయబోతున్నారు. అలాగే మూడోది వచ్చేసి మనకి రేపు ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. రేపు ఒక్కరోజు మాత్రమే పెన్షన్ల పంపిణీ ఉంటుంది. అయితే కొవ్వూరు, రాజమండ్రి దగ్గర కొవ్వూరు దగ్గర పెన్షన్ల పంపిణీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అయితే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ రావడంతో దాన్ని వేరే జిల్లాకు మార్చడం అయితే జరిగింది. అయితే ఎవరైతే సెక్రటరీ ఉన్నారో వారు అన్నారు, మూడు నెలల కన్నా రెండు నెలల కన్నా ఎవరైనా తీసుకోకపోతే వారికి మూడు నెలలు కలిపి పెన్షన్, రెండు నెలలు కలిపి పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. రేపు ఒక్కరోజే పెన్షన్ ఇస్తారు కనుక ఎవరు కూడా ఎటువంటి పనిపాట్లు పెట్టుకోవద్దు, పెన్షన్కి అందుబాటులో ఉండాలని అయితే వారు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది. సో రేపు ఈ మూడైతే ఇవ్వబోతున్నారు, ఖచ్చితంగా ఇంటికాడ ఉండి పొందుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.